ముఖ్యమంత్రి గారు ఇంత మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీరు సరిగ్గా ఉంటే ఉమ్మడి రాజధాని హైదరాబాద్ 10 సంవత్సరాల వరకు మీరు దాన్ని ఎందుకు వదిలించారు? చాలా చక్కగా కూర్చొని అధికారులు అక్కడే పెట్టి అందంగా అమరావతి చేసుకొని ఉండొచ్చు కదా. మనకి హైదరాబాద్లో ఏ సమస్య అయితే వచ్చిందో అన్నీ అక్కడే అభివృద్ధి. అలాగే ఈ రోజున డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు, ఎయిమ్స్ అనేది మనకి All India Institute of Medical Science సంబంధించిన హాస్పిటల్స్ వాళ్ళు అప్రూవ్ చేసినవన్నీ దాదాపు 16 హాస్పిటల్స్ అమరావతి వైపే పెడితే మరి మిగతా 13 జిల్లాలకి ఏం కానని. ఇలాగ వికేంద్రీకరణ జరగకపోతే ఎట్లా? అన్ని ప్రాంతాలకి సమానంగా ఆస్తుల్ని పంచకపోతే ఎట్లా? అభివృద్ధి జరగకపోతే ఎట్లా? మళ్ళీ పాత తెలంగాణ సమస్య రావాలా మన రాష్ట్రంలో కూడా? ఇవన్నీ ఆలోచించడానికి ఎవరు లేరు. ప్రతిపక్ష నాయకుడు ఎల్లడు సభలకి, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పరు. వాళ్ళ అబ్బాయి లోకేష్ బిజీగా తెలుసు కదా, ఇసుక మాఫియాలు మొత్తం రౌడీ ఎమ్మెల్యేలని వెనకేసుకొచ్చే వ్యక్తి. జనసేన పార్టీకి ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. కానీ ఎందుకు ఇంత మనం మూలాల నుంచి మార్పును తేగలుగుతున్నామంటే ప్రజల్లో ఆకాంక్ష, ప్రజల్లో మార్పును కోరుకుంటా ఉన్నారు. నాకు డబ్బుల మీద ఆశ లేదు, నేను కోరుకుంటుందల్లా 2019కి చాలా బలమైన మార్పులు రాబోతా ఉన్నాయి. నేను ఏమి ఆశించకుండా వచ్చాం. నేను కోరుకుంటుంది కూడా 2019 చాలా కీలకమైన ఎన్నికలు, మీరు మర్చిపోకండి. ఇది ఒక ఫ్రెంచ్ ప్రొఫెసర్ మొన్న గుజరాత్ ఎలక్షన్స్, ఆయన పేరు చెప్తాను, మర్చిపోయిన ఆయన పేరు, ఆయన అన్నది ఒకటి, రాబోయేది సంకీర్ణ రాజకీయాలని, సరికొత్త రాజకీయ సమీకరణాలు వస్తాయి భారతదేశం మొత్తం మీద. ఇవన్నీ చూస్తే చూడండి, మన కర్ణాటకలో ఎప్పుడైనా ఊహించగలిగామా ఒక 40 సీట్ల లోపు వచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వగలడని? అది కర్ణాటక ఎన్నికలు చేసి చూపించింది. అలాగే 2014లో మొత్తం 370 సీట్ల పైన భారతీయ జనతా పార్టీ మొత్తం వారందరూ గెలుచుకుంటే అక్కడ వచ్చిన కేజ్రీవాల్ అప్పుడే మొత్తం దేశం మొత్తం వరిస్తే కేజ్రీవాల్ భారతీయ జనతా పార్టీని కాదని చెప్పి, వాళ్ళ బలాన్ని కాదని చెప్పి తన ముఖ్యమంత్రి కాగలిగాడు. ఇవన్నీ సంకేతాలు ఏంటంటే ఒక యువతరం, ఆడపడుచులు, విసిగిపోయిన పెద్ద తరం, అనుభవజ్ఞులు విసిగిపోయి మార్పు కోరుకుంటా ఉన్నారు. అదే మార్పు మనకి తెలంగాణలోను, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా బలమైన మార్పులు జరగబోతా ఉన్నాయి. దీనికి బలం ఒకటే, మీరే. ఆ మార్పు కూడా కారణం మీరే, బయట వాళ్ళు కాదు. నేను ఏ రోజును కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నాను, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా నేను అందరి వాడై పనిచేస్తాను. నేను ఒక్క వ్యక్తిని కాదు, ఒక కులానికి చెందిన వ్యక్తిని కాదు.
పొద్దున్నే రెల్లి ఆడపడుచులు, సఫాయి కర్మచారి అంటే మనకి పారిశుద్ధ కార్మికులు, వాళ్ళ బాధ చూసి, ఆడపడుచుల బాధ చూసి నాకు విపరీత ఆవేదన కలిగింది. అన్న, మేము రెల్లి కులస్తాలంటే మాకు ఇల్లు అద్దె కూడా ఇవ్వరు, అందరి అశుభ్రత మేము తీస్తాం, కానీ మాకు ఉండటానికి ఇల్లు ఉండవు, వెళ్ళి కూర్చొని మురికి కాలువలు పక్కన పెడతారంటే నేను ఒకటే చెప్పాను, అమ్మ మనం ఏ కులంలో పుట్టాలో, ఏ భాష మాట్లాడాలో, ఏ ప్రాంతంలో పుట్టాలో మనకి చేతుల్లో లేవు. కానీ ఎప్పుడు నేను కులాన్ని వెనకేసుకురాలేదు. మొట్టమొదటిసారి నాకు అనిపించింది, నాకు రెల్లి కులస్తుల బాధ చూసి నేను ఒకటే చెప్పాను, అమ్మ నేను ఏ కులంలో నాకు ఒక్కొక్కరు నన్ను ఒక్కొక్క కులం అనుకుంటారు, కానీ నేను చెప్తున్నాను, అట్టడుగు వర్గాలైన మీకు అందరి చెత్తని మీ శుభ్రపరిచే మీరు ఆ కులం అయితే మీది, అమ్మ నాది కూడా రెల్లి కులమే అని చెప్పాను. ఎందుకు చెప్పానంటే నేను వాళ్ళలో అంబేద్కర్ గారిని చూశాను, వాళ్ళలో మహాత్మా గాంధీ గారిని చూశాను. అంబేద్కర్ గారి విగ్రహానికి దండలేయడం కాదు, మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పాలాభిషేకం చేయడం కాదు, ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నాయో వారికి అండగా నిలబడటానికే ఈ రోజున janasena party ఉంది. అందుకే నేను వారికి ఒకటే చెప్పాను, మీకు అండగా ఉంటానని. అలాగే మీరు కోరుకుంటున్నట్టుగా ముఖ్యంగా యువతకి మీ ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే దోపిడీ ఆగాలి, అవినీతిని అరికట్టాలి. మీరు భయంతో ఒక చినరాజప్ప గారిని చూసి భయపడి కానీ, ఒక నారా లోకేష్ గారు మమ్మల్ని ఏడిపిస్తాడు, లేదంటే తెలుగుదేశం నాయకులు మా మీద కేసులు పెడతారు, లేదంటే మా తల్లిదండ్రులకి బెనిఫిట్స్ రానివ్వరు, ప్రభుత్వ పథకాలు మాకు రానివ్వరు అని భయపడితే మీకు మార్పు రాదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, పోరాడితే పోయేది లేదు, వెధవ బానిస సంఖ్యలు తప్ప మర్చిపోకండి అన్నమాట. మీరు భయపడితే నేనున్నాను, మీరు ఎప్పుడన్నా భయపడితే నన్ను గుర్తించుకోండి, మీకు అండగా ఉంటాను. ఎప్పుడు భయపడకండి జీవితంలో. మార్పు, బలమైన మార్పు వస్తుంది. 2019 జ్యోతిష్యం నేను చెప్తున్నాను, జోస్యం చెప్తున్నాను వినండి. 2019లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్థాపించట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించట్లేదు. ఒక కొత్త సరికొత్త పరిస్థితుల వల్ల, సరికొత్త సమీకరణాల వల్ల janasena party 2019లో ప్రభుత్వం స్థాపిస్తుంది. వినటానికి తెలుగుదేశం నాయకులు ఇబ్బంది కలిగి ఉండొచ్చు. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ సంబంధించి